Hello everyone, A P C M Chandrababu Naidu గారు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు. మరోపక్క నరేంద్ర మోదీ గారు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారికి కాల్ చేసి మాట్లాడే విధంలో సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫిదా అయ్యారట. సో ఏంటి దీని వెనక అసలుకి ఏం జరుగుంటుంది, ఒకసారి డీటెయిల్గా దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello
Sir, P M Narendra Modi గారు ఇట్లా కాల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఫిదా అయ్యారంట సార్, ఏంటి అసలుకి ఇది?
నరేంద్ర మోడీ గారు తొందరగా ప్రశంసించరు. అందుట్లో రాజకీయంగా సమవుజ్జీ ఉన్నటువంటి లీడరు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఆయనకి ఫోన్ చేసి ప్రశంసిస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఫిదా కాదా? చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఫోన్ చేసి పదిహేనేళ్ల రాజకీయం, పదిహేనేళ్ల సీఎంగా కొనసాగినటువంటి సందర్భంగా ఆయనకి అభినందనలు చెప్పారు. పదిహేనేళ్ల పాటు దక్షిణ భారతదేశంలో పదిహేను సంవత్సరాల పాటు సుదీర్ఘంగా సీఎం పదవిలో ఉన్నటువంటి లీడరు చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు కరుణానిధి, అలాగే పాండిచ్చేరి రామస్వామి ఉన్నారు. సో వాళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు గారే.
ఓకే.
సో కాబట్టి వాళ్ళ రికార్డులు కూడా క్రాస్ చేసే అవకాశం ఉంది రెండు వేల పంతొమ్మిది కల్లా కూడా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
సో అందుకే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా సీఎం పదవిలో ఉన్నటువంటి లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ప్లస్ నలభై ఐదు సంవత్సరాల పైగా రాజకీయ అనుభవం, దక్షిణ భారతదేశంలోనే కాకుండా దేశ రాజకీయాల్లో కీలకమైనటువంటి లీడర్గా ఎదిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి ప్రశంసించారు చంద్రబాబు నాయుడు గారిని.
ఓకే.
ప్రజాసేవలో అందులో వినూత్నంగా చేసినటువంటి పరిపాలన వినూత్నంగా చేసినటువంటి నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న రోజుల్లో తాను సీఎంఏ అనే విషయాన్ని కూడా ఆయన ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్లో రెండు వేల రెండు వేల సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను, మీ ఇద్దరు ముఖ్యమంత్రులుగానే మంచి పేరు తెచ్చుకున్నాము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకున్నారు.
ఓకే.
రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్లో ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్గా నిల నిలపడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో అది చాలా ప్రశంసనీయము అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ఫోన్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రశంసలు అందించడం జరిగింది. మరి ఓ ప్రధానమంత్రి, అందుట్లో నరేంద్ర మోడీ గారు విశ్వగురువు అంటారు అందరూ.
Yes
Narendra Modi గారు సహజంగా ఎవరిని ప్రశంసించరు. అద్వానీ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టారనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే మిగతా వాళ్ళకి కూడా. అలాగే గడ్కరీ లాంటి వాళ్ళని కానీ బీజేపీలో ఉండే కొంతమంది సీనియర్ పొలిటీషియన్స్ను కూడా పక్కన పెట్టినటువంటి నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ఇప్పుడు గుర్తింపు ఉంది బీజేపీలో కానీ BJP ఇతర పార్టీల్లో కానీ.
yes sir, basic yes sir basic ఇప్పుడు ఈ మధ్య కాలంలో నరేంద్ర మోదీ గారు ఏపీ వైపు ఫోకస్, అలానే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా సో స్పెషల్ ఫోకస్ పెట్టినట్టుగా నాకు అనిపిస్తుంది సార్. ఏమంటారు మీరు ఒకసారి ఇలాంటి?
ఇప్పుడు ఇప్పుడు ఈ కరెక్ట్గా ఈ ప్రశ్న చాలామందిలో ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం కంటి చూపు మేరలో దొరకట్లా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారితో కలిసి నడు నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు? రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి మిగతా వాటన్నింటిని పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ నాకు ముఖ్యము, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విజన్ ఇది నాకు ఇంపార్టెంట్ అని చెప్పి నరేంద్ర మోడీ గారితో కలిసి మెలిసి ఆయన ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఉంటున్నారు కూడా. సరే, అక్కడి నుంచి నిధులు కూడా తీసుకొస్తున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని హార్ట్ఫుల్గా ఆయన అభిమానిస్తున్నారా?
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారికి ప్రాధాన్యత ఇస్తున్నారో అదే రేంజ్లో నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నారా అనే పాయింట్ దగ్గర చాలామంది స్ట్రక్ అయిపోతున్నారు. కారణం ఏంటి అని అంటే నరేంద్ర మోడీ గారు పాలిటిక్స్ ఎలా ఉంటుందో తెలుసు, Chandrababu Naidu గారి పాలసీ పాలిటిక్స్ ఎలా ఉంటుందో కూడా తెలుసు.
Yes.
చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా ఇప్పుడున్నటువంటి బీజేపీ నమ్మనటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీని నమ్ముకొని రాష్ట్ర ప్రయోజనాలు నెరవేర్చాలని మాత్రం ఆయన వేస్తున్నటువంటి అడుగులు కనిపిస్తూ ఉన్నాయి. లాస్ట్కి ఆయన ఈ మధ్యకాలంలో అసలు ఆర్ఎస్ఎస్నే ప్రశంసిస్తూ మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. యాక్చువల్గా ఆయన రాజకీయ ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది? కాంగ్రెస్లో స్టార్ట్ అయింది.
Yes
ఆయన కాంగ్రెస్ విద్యార్థి నాయకుడిగా వచ్చి కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యాడు.
yes sir, అయినప్పటికీ కూడా
కానీ ఆ తర్వాత ఏమైంది, తెలుగుదేశం పార్టీకి వచ్చారు. తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ భావజాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆర్ఎస్ఎస్ని పొగ పొగట్టం అనేది మామూలు విషయం కదా. పైగా నెహ్రూని ఈ మధ్యకాలంలో విమర్శించారు, ఫ్యూడలిస్ట్ అని, నెహ్రూ ఫ్యూడలిస్ట్ అని చెప్పి విమర్శించారు. అంటే నెహ్రూ ఫ్యామిలీని నరేంద్ర మోడీ గారు వ్యతిరేకిస్తారు. అలాంటిది నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఇంకా మిన్నగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో నెహ్రూని ఫ్యూడలిస్ట్ అన్నారు. అంటే నరేంద్ర మోడీ గారి భావజాలాన్ని వందకు వంద శాతం చంద్రబాబు నాయుడు గారు ప్రొజెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
దానికి కారణం ఏంది? రాష్ట్ర ప్రయోజనాలు. సో దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. కానీ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి పట్ల, ఆంధ్రప్రదేశ్ పట్ల నిజంగా ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నారా అనేది పాయింట్. సో చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ వచ్చి నాకు గురువు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీలు అని చెప్పారు.
అవును.
తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తేస్తూ అనేక సందర్భాలు ఈ మధ్యకాలంలో మాట్లాడారు. నీతి ఆయోగ్లో ఆయన ఇచ్చినటువంటి సూచనలు పనిచేసినాయి అని చెప్పారు. అలాగే జీ సెవెన్ దేశాలకు వెళ్ళేటప్పుడు ఆయన కావాల్సిన ఇన్పుట్స్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పారు. అలాగే రాష్ట్రపతి భవన్లో జరిగినటువంటి కొన్ని కార్యక్రమాలకు కూడా చంద్రబాబు నాయుడు గారి ఇన్పుట్స్ బాగా ఇచ్చారని చెప్పి చెప్పారు.
మీరు అప్పుడప్పుడు ఢిల్లీ వస్తుండండి, ఢిల్లీలో మీ అవసరం ఉందని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, ఎప్పుడు అలయన్స్ ముందే.
ఓకే.
సో ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి పట్ల నిజంగా ఆయనకి అభిమానం ఉందా, లేదంటే ఆయన అవసరం నిమిత్తం అలా మాట్లాడుతున్నారా అనేటువంటి అభిప్రాయం ఉంది. ఎందుకు ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే, ఆంధ్రప్రదేశ్ వేగంగా ప్రగతి సాధించాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలని అంటున్నారు.
ఎస్.
ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్టులను రానివ్వట్లేదు, పైగా కంప్లైంట్లు పెడుతున్నారు. కొన్ని కంపెనీలు వస్తుంటే ఆ కంప్లైంట్కే వ్యతిరేక ఆ కంప్లైంట్లు చేస్తున్నారు, మీరు రావద్దు ఆంధ్రప్రదేశ్కి అని. పైగా ఏదన్నా ప్రజా ఉపయోగకరమైనటువంటి పనులు చేస్తే మీరు రావద్దు టెండర్లకి. ఇప్పుడు పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీలకి నిర్ణయం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంతకన్నా బెస్ట్ మోడల్ లేదు అని చెప్పేసి విద్యావేత్తలు చెప్తున్నారు, వైద్య వర్గాలు చెప్తున్నాయి, వైద్య రంగం కూడా ఆహ్వానిస్తుంది పీపీపీ మోడ్ని.
Yes sir.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నేను వస్తే టెండర్లు రద్దు చేస్తాను, మేము నేను పీకేసుకుంటాను ఆ కాలేజీలో అని చెప్పి ఆయన అంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో పైగా liquor scam ఉంది, బాబాయ్ మర్డర్ కేసు ఉంది, కోడికత్తి కేసు ఉంది, తర్వాత ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు, ఇన్ని కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు అని అంటే ఢిల్లీ పెద్దల యొక్క ప్రమేయం ఉంది, ఢిల్లీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయని అందరికీ తెలుసు కదా.
Yes yes sir. అదేవిధంగా ఇప్పుడు చంద్ర నరేంద్ర మోదీ గారు వచ్చేసి ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ కురిపిస్తున్నారు. మరొక పక్క జగన్మోహన్ రెడ్డి గారి మీదేమో అంటే బీజేపీ పెద్దల ఆశీర్వాదం ఉందన్నట్లుగా ఇప్పుడు మీరు అన్నట్టు టాక్ వినిపిస్తుంది. ఏంటి అసలు ఈ రెండింటికి కన్ఫ్యూజనే కదా ఇక్కడ మనకి.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అటువైపు నుంచి చూస్తే జ జగన్మోహన్ రెడ్డి వైపు నరేంద్ర మోడీ గారు చూపిస్తున్నటువంటి ప్రేమను చూస్తేనేమో చంద్రబాబు నాయుడు గారి పట్ల ప్రశంసలు ఏవైతే ఉన్నాయో నరేంద్ర మోడీ గారు చేసినట్టువి అవి నమ్మదగినవా కాదా అనేటువంటి సందేహం. ఇటువైపు నుంచి చూస్తే రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు, రా కేంద్ర ప్రభుత్వం దగ్గర నరేంద్ర మోడీ గారితో అమిత్ అమిత్ షా గారితో వ్యవహరిస్తున్నటువంటి తీరు అది కరెక్ట్గానే కనిపిస్తుంది, వందకు వంద శాతం నిజాయితీగానే కనిపిస్తుంది. దాంట్లో అనుమానించడానికి ఏమీ లేదు.
అవును.
ఎందుకనంటే కేంద్ర మంత్రి పదవులు కూడా అడగలే ఆయన. ఈయన మీద ఆధారపడి, చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్ర మంత్రులు నాకు ఇన్ని ఇవ్వండి, ఈ మంత్రిత్వ శాఖలు ఇవ్వండి అని చెప్పి అడగలేదు. ఈయన డిమాండ్ చేయలేదు. నాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, రాష్ట్రానికి ఏం కావాలో అది ఇస్తే చాలన్నారు ఈయన ఓపెన్గా చెప్పారు. కానీ అటువైపు నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రేమిస్తున్నట్టే అభిమానిస్తున్నట్టే అటువైపు నుంచి కూడా ప్రేమ అభిమానాలు ఉన్నాయా అని అంటే ఎక్కడ ఆగిపోతుంది? లోకే ఇప్పుడు లోకేష్ గారిని రెండు మూడు సార్లు పిలిపించుకున్నారు అక్కడ అమిత్ షా మోడీ గారు మోడీ గారు ఇంటి దగ్గర కుటుంబ సమేతంగా వెళ్ళారు.
అవును.
మరి ఇంత కుటుంబ సంబంధాలు, ఇంత రిలేషన్ మెయింటైన్ చేస్తున్నటువంటి మోడీ గారు పన్నెండు ఏళ్లకు పైగా బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతున్నారు అనేటువంటిది కూడా ఆంధ్రప్రదేశ్ సమాజం నమ్ముతున్నటువంటి క్రమంలో మనం వీటిని నిజమందామా అని అంటే వందకు వంద శాతం మనం నిజము అని చెప్పి చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది.
Yes.
So కాబట్టి మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశంసించారు. జనరల్గా ఒక ప్రధాని ప్రశంసించారు కాబట్టి ఫిదా అయిపోవటం కన్ కామన్ అది Chandrababu Naidu గారు.
Yes sir.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్యూర్గా రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళ వాళ్ళకు సంబంధించిన భావజాలాన్ని ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి ఆయన సహజంగా ఫిదా అవుతారు.
Okay sir, thank you.
Thank you.